ఈరోజు బాపట్ల జిల్లాలో 2,33,100 మందికి 157 కోట్ల రూపాయల పెన్షన్ని ఈరోజు మార్నింగ్ 6 గంటల నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు దాదాపు 9,500 మంది ఎంప్లాయీస్ ద్వారా ఇంటింటికి పంచడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు ఒక 20% వరకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా పూర్తయింది జిల్లాలో సక్సెస్ఫుల్గా. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రభుత్వం 11 రకాల కేటగిరీల వారికి, అంటే ఓల్డ్ ఏజ్ వారికి, వితంతువులకి, సింగిల్ ఉమెన్కి, ఇలా 11 రకాల కేటగిరీ వాళ్ళకి కూడా 3,000 నుంచి 4,000 పెంచడం జరిగింది. 4,000తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి పెంచిన 1,000 రూపాయలు 3 నెలలవి కలిపి 7,000 రూపాయలు అందరికీ అందించడం జరుగుతుంది ఈ 11 కేటగిరీల వారికి. డిజేబుల్డ్ వారికి 3,000 నుంచి 6,000 పెంచడం జరిగింది. ఈరోజు మనం ఇక్కడ పాండురంగాపురంలో మన బాపట్ల ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారి ద్వారా మనం ఇక్కడ పాండురంగాపురంలో ముగ్గురికి మనం పెన్షన్ ఇక్కడ పంచడం జరిగింది. అలాగే ప్రత్యేకమైన హెల్త్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి 5,000 నుంచి 10,000కు పెంచడం జరిగింది. కొన్ని కేటగిరీల వాళ్ళకి 15,000 వరకు కూడా పెంచడం జరిగింది.